మీ అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మార్కు సువార్త 1వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తీసం పొందెను. మార్కు సువార్త 1వ అధ్యాయం 10వ వచనం. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశం చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదికి దిగివచ్చుటయు చూచెను. ఆ దినములలో యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తమై మారు మనసు విషయమై అనేకులకి బాప్తీసము ఇచ్చుచూ ఉన్నాడు. అదే సమయమున యేసు యోహాను దగ్గరికి వెళ్ళి, నాకును బాప్తీసం ఇమ్ము అని అడిగినప్పుడు యోహాను ఏమన్నారంటే, అయ్యా, నేను మీ చేత బాప్తీసం పొందవలసిన వాడిని కనుక నేను ఇచ్చుటకు ఎంత మాత్రము అర్హుడను కాను అని అంటే యేసు ఏమన్నారు, అయ్యా, ఇప్పటికిది కానిమ్ము, ఇప్పటికిది జరగనిమ్ము. అట్లనే ఆయనను నీటిలోనికి తీసుకొని వెళ్ళి ముంచినప్పుడు ఆకాశంలో నుంచి చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె యేసు మీదకి వచ్చి ఆయన పరిశుద్ధాత్మను పొందెను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం చదువుకుందాము. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, చాలామంది అంటున్నారు నీ కాడ పరిశుద్ధాత్మ లేదు, వరం లేదు, ఏం లేదు అంటున్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే, పేతురు ఏం చెప్తున్నారంటే, మీరు ఎవరైనా సరే యేసునామంలో బాప్తీసము పొందినప్పుడు పరిశుద్ధాత్మ వరము మీలోనికి వస్తుందని ఇక్కడ లేఖనములో తెలియపరుచున్నది. కనుక మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. నజరేయుడగు యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించు, బలపరచు. కనుక ప్రభా, అందుని బట్టి ఎవరైతే ఏ బాధల నుండి చూస్తున్నారో ప్రభా, బాధల నుంచి విడిపించండి. ఈ యొక్క అభిషేకముతో వారిని అభిషేకించి ప్రభా బలపరచు, సహాయం చేయి. నజరేయుడగు సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.